ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో జరుగుతున్న కుంభమేళాకు ఏపీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతోందని అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం డిపో మేనేజర్ జీజీవి రమణ తెలిపారు. రాష్ట్రంలోని వివిధ డిపోలతో పాటు రావులపాలెం డిపో నుండి కూడా ఫిబ్రవరి నెలలో భక్తుల కోరిక మేరకు పలు సూపర్ లగ్జరీ బస్సులు సిద్ధం చేశామని తెలిపారు. ఈ నెల 4వ తేదీన 3, 8వ తేదీన 1, 18వ తేదీన 2 బస్సులు రావులపాలెం నుండి ప్రయాగరాజ్ బయలుదేరి వెళ్తాయని తెలిపారు. ఈ యాత్రలో భాగంగా కుంభమేళతో పాటు కాశీ, అయోధ్య, కోనార్క్, పూరి వంటి పలు పుణ్యక్షేత్రాలను దర్శించుకునే విధంగా ఏర్పాట్లు చేశామని, ఈ భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఉత్తరప్రదేశ్లో జరుగు ప్రయాగరాజ్ మహాకుంభమేళాకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ విధంగా ప్రోత్సహిస్తుందో మేము కూడా ఏపీఎస్ఆర్టీసీ తరఫున రావులపాలెం డిపో నుంచి 4వ తారీఖున ఒక 3 బస్సులు, 8వ తారీఖున ఒక బస్సు, 18వ తారీఖున 2 బస్సులు పంపించుటకు ప్లానింగ్ చేస్తున్నామండి. ఈ 4వ తారీఖున వెళ్ళే బస్సు 8 రోజుల యాత్ర, 10,500 ఛార్జీ. భువనేశ్వర్, పూరి, కోనార్క్, ప్రయాగరాజ్ కుంభమేళ, వారణాసి, గయా, బుద్ధగయ మొదలగు క్షేత్రములు చూసుకొని అయోధ్యలో దర్శనం చేసుకుని మిమ్మల్ని జాగ్రత్తగా మేము ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నాము. కొత్త బస్సులను ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఈ భక్తులకు భోజన వసతి, ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిను, వంట మనుషులు అదే బస్సులో మీతో పాటే వస్తారు. వాళ్ళు మీరు దర్శనం చేసుకుని వచ్చేలాగా వాళ్ళు ఆహార పదార్థాలు తయారు చేస్తారు. అదేవిధంగా మనం 8వ తారీఖుని పంపించే బస్సు 12వ తారీఖుని ప్రయాగరాజ్ మహాకుంభమేళా దగ్గర పౌర్ణమి రోజున ఉంటుంది. కొంతమంది భక్తులు కోరిన మేరకు 8వ తారీఖుని ఏర్పాటు చేయడం జరిగింది. మరియు 18వ తారీఖుని ఏర్పాటు చేసిన బస్సులు మహాశివరాత్రి 26వ తారీఖున కాశీలో ఉంటుంది. కొంతమంది భక్తుల కోరిక మేరకు 18వ తారీఖున 2 బస్సులు ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఎవరైనా భక్తులు ఒక గుంపులుగా ఉన్నట్లయితే ఆ గ్రామమునకు మా బస్సు పంపిస్తాము. ఎక్కువ మంది ప్రయాణికులు, భక్తులు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ఏపీఎస్ఆర్టీసీ తరఫున Ravulapalem depot manager Shri Shri GG Ramana.